ఊరు అందమైనది మా ఊరు. అటు చూస్తే పంట పొలాలు, ఇటు చూస్తే ఇండ్ల వరసలు, అదిగో అదిగో మా ఊరు అందమైనది మా ఊరు. సరేనా? ఇట్లా వాడినా కదా, ఇప్పుడు నా నేను వాడిన తర్వాత మీరు వాడాలి, సరేనా? అదిగో అదిగో మా ఊరు, అదిగో అదిగో మా ఊరు, అందమైనది మా ఊరు, అందమైనది మా ఊరు. అటు చూస్తే పంట పొలాలు, అటు చూస్తే పంట పొలాలు,
అటు చూసే పంట పొలాలు,
ఇటు చూస్తే ఇండ్ల వరసలు, ఇటు చూస్తే ఇండ్ల వరసలు, అదిగో అదిగో మా ఊరు, అదిగో అదిగో మా ఊరు, అందమైనది మా ఊరు. సరే, చెప్పండి.